మన గుంటూరులో నేచర్కి అనుసంధానంతో మట్టి గణపతులను మీరు ఎన్నో రకాలు ఇక్కడ చూడొచ్చు అనమాట. వినాయక చవితి వచ్చిందంటే చాలు శ్రీ సిద్ధి వినాయక నర్సరీ గుర్తొస్తుంది అందరికీ.
అందరికి.
ఎందుకంటే ఇక్కడ ఫోర్ ఇంచెస్ నుంచి ఏడు అడుగుల వరకు వినాయకుడిని ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట.
ఇంకా
ఇంకా ప్రైస్ అయితే ఫార్టీ రూపీస్ నుంచి థర్టీ థౌసండ్ రూపీస్ వరకు ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. అడ్రస్ చెప్తాను, ఫస్ట్ గా గుర్తుపెట్టుకోండి. సో మనం అమరావతి వెళ్తాం కదండి, అదే అండి గోరంట్ల దగ్గర ఉన్న కేఎఫ్సి మీ అందరికీ ఐడియా ఉంది కదండి. సో కేఎఫ్సి నుంచి పక్కన సంద అనమాట ఇది లైన్. సో ఇలా స్ట్రైట్ గా వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక వేప చెట్టు అనేది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు బోర్డింగ్ కూడా ఉంటుంది, హోర్డింగ్. సో ఇదే అనమాట బోర్డు అనేది, శ్రీ సిద్ధి వినాయక నర్సరీ అనే బోర్డు ఉంటుంది అనమాట.
సో
సో చిలీస్ దాబా మీ అందరికీ ఐడియా ఉంది కదండి. సో ఇది వచ్చేసి మీకు నర్సరీ పాయింట్ అనమాట. బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఆపోజిట్ లోనే ఉంటుంది. ఇందాక మీరు చూసింది గోడౌన్ అనమాట. అండ్ అలానే చిలీస్ దాబా దగ్గర అదే బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఆపోజిట్ లో ఉన్నది కూడా వీళ్ళ నర్సరీ అనమాట.
సో
ముందుగానే ప్రీ బుక్ చేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చినదైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అసలు ఏమున్నాయో చూసేద్దాము.
మాది సిద్ధి వినాయక నర్సరీ అండి, Guntur ఇన్నర్ రింగ్ రోడ్లో ఉంటుంది మాది. అక్కడ రీటైల్, ఇది హోల్సేల్ షాపు. మాకు ఫార్టీ రూపీస్ నుంచి థర్టీ థౌజండ్ వరకు ఉంటుంది. ఫోర్ ఇంచెస్ నుంచి సెవెన్ ఫీట్ వరకు ఉంటాయి. ఇది ఫోర్ ఇంచెస్ అమ్మ. ఇది ఫోర్ ఇంచెస్ లో టూ మోడల్స్ ఉన్నాయండి. సిక్స్ ఇంచెస్ లో ఫైవ్ మోడల్స్ ఉన్నాయండి. ఇది ఒక మోడల్. సిక్స్ ఇంచెస్ లో ఫైవ్ మోడల్స్. ఇది ఇవి రెండు, ఇది రెండు మోడల్స్. ఇవి ఇవి ఇంకో రెండు మోడల్స్. సిక్స్ ఇంచెస్ లోనే ఇది ఒక మోడల్. ఇదేమో ఎయిట్ ఇంచెస్ అండి. ఇది first model, second, third, fourth. ఇదేమో టెన్ ఇంచెస్ వస్తుంది. ఇది ఒక model, second, third one, fourth one. ఈ ట్వెల్వ్ ఇంచెస్ లో ఫైవ్ మోడల్స్ ఉన్నాయండి. ఫైవ్ మోడల్స్. ఇది ఒక మోడల్, ఇది ఒకటి, థర్డ్ వన్. ట్వెల్వ్ ఇంచెస్ లో ఇది ఒక మోడల్. ట్వెల్వ్ ఇంచెస్ లో ఇది ఒక మోడల్. ఇది వచ్చేసరికి ఫోర్టీన్ ఇంచెస్. ఈ మూడు వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ అండి. ఇది ఒక మోడల్, ఇది ఒకటి వస్తుంది, ఇది ఒకటి వస్తుంది. ఇది కూడా వచ్చేసి సిక్స్టీన్. ఇది ఇది ఒక మోడల్. ఎయిటీన్ ఇంచెస్ లో సుమారు ఆరు ఆరు మోడల్స్ ఉన్నాయి మీకు. ఇదొకటి, ఇవొకటి, ఇదొక మోడల్, ఇదొక మోడల్ వస్తుంది, ఇదొకటి వస్తుంది, అదొకటి వస్తుంది. ఇదేమో ట్వంటీ ఇంచెస్. ఇదొక మోడల్, రామ్ మందిర్ మోడల్ అదొకటి వస్తుంది ట్వంటీ ఇంచెస్ లో. ఇదేమో టూ ఫీట్ అండి. ఇదొక మోడల్, ఇదొక మోడల్, టూ ఫీట్. ఇది టూ ఫీట్ లో థర్డ్ వన్ అండి. ఇది టూ ఫీట్ లో ఇదొక మోడల్ అమ్మా. టూ ఫీట్ లోనే ఇదొక మోడల్. ఇవి వచ్చేసరికి ట్వంటీ సెవెన్ ఇంచెస్. ఇదొక మోడలు, సెకండ్ మోడలు, తలపాగా థర్డ్ మోడల్. ఇవన్నీ త్రీ ఫీట్లు అండి. ఇది ఒక మోడల్. త్రీ ఫీట్ వచ్చేసి సుమారు నాలుగైదు మోడల్స్ ఉన్నాయి, మోడల్ని బట్టి. ఇది వచ్చేసరికి ఫోర్ ఫీట్ అమ్మా. Four feet, four feet. Five feet లో ఇది ఒక మోడల్. ఇది ఫైవ్ ఫీట్ లో నెమలి వాహనం మీద కూర్చొని వస్తారమ్మా. ఇది ఒకటి. ఇదేమో నార్మల్ గా కూర్చొని వస్తారు సింహ సింహం మీద. ఫైవ్ ఫీట్ లో ఇది ఒక మోడల్. ఇదేమో ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ అమ్మ ఇది.
వాళ్ళు వేయమంటేనే వేస్తాం అమ్మ. అది కొంతమందికి కలర్స్ నచ్చదు, అది వాళ్ళు వేయమంటేనే పక్కిగా వేయమంటేనే వేస్తాము. ఫైవ్ అండ్ హాఫ్ లో ఇది సెకండ్ మోడల్. ఇది ఇది వచ్చేసరికి సిక్స్ ఫీట్ అమ్మ. ఇది సిక్స్ ఫీట్ లో తలపాగా ఒక మోడల్ ఒకటి, కిరీటం మోడల్ కూడా ఒకటి ఉంది. సిక్స్ ఫీట్ లో కిరీటం మోడల్ ఇది. ఇది వచ్చేసరికి సెవెన్ ఫీట్ అండి. ఇది
మోడల్ వచ్చేసి
గుర్రం మీద కూర్చొని ఉంటారు అది వాహనం మీద.
సో మీరే చూసారు కదండి, చాలా వెరైటీస్ అయితే చాలా డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. మట్టి గణపతిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి అంటారు. సో చాలా అంటే చాలా ఉన్నాయి ఇక్కడ. మీకు నచ్చిన గణపతిని అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ముందుగానే ప్రీ బుక్ చేసుకోండి. ఎందుకంటే చాలా వరకు చాలా ప్రీ బుక్ అయిపోయినాయి అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అడ్రస్ వచ్చేసి ఇంకా క్లారిటీగా గుర్తుపెట్టుకోండి. సో మనం గోరంట్ల వెళ్తాం కదండి, గోరంట్ల వెళ్ళే రూట్లో మనకి కేఎఫ్సి బిల్డింగ్ కనిపిస్తుంది కదా, దాని పక్క లైన్ అనమాట. సో ఈ లైన్లో నుంచి కొంచెం స్ట్రైట్గా వెళ్ళాలి. సో వీళ్ళకి మెసేజ్ చేసిన లొకేషన్ అనేది పెట్టేస్తారు. సో ఈ నెంబర్స్ అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలానే వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి మీకు వేప చెట్టు ఉంది కదండి, సో ఇక్కడే అనమాట గుర్తు. ఇక్కడ వచ్చేసి బోర్డు ఉంటుంది. సో ఇది వచ్చేసి హోల్సేల్ గోడౌన్ అనమాట. ఇక్కడికి రావచ్చు, లేదా చిల్లీస్ దాబా దగ్గర ఉన్న బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఆపోజిట్ లో ఉన్న నర్సరీకి కూడా రావచ్చు. సో ఇక్కడ నర్సరీ అండ్ రీజనబుల్ ప్రైజెస్ లో ఇస్తారనమాట. ఇంకొక వీడియో కూడా రాబోతుంది.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గోడౌన్ లోకి రాబోతున్నాయి బిగ్గెస్ట్ హోల్సేల్ అన్నమాట పింగాణి కుండీలు. సో నర్సరీకి సంబంధించిన స్టాండ్స్, టూల్స్ ఏమైనా కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ఇంకా ఎరువులతో సహా ఈ గోడౌన్ లోనే ఉంటాయి అన్నమాట. ఆ వీడియో కూడా చేయడం జరుగుతుంది.
ఆ.
ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి.